అందరికీ నమస్కారం. ఆయుర్వేద అభిమానులందరికీ స్వాగతం. నేను గుండపనేని రాజశేఖర్. నేను సాంప్రదాయ ఆయుర్వేద వైద్యుని. గడిచిన పదిహేడు సంవత్సరాలుగా నేను వివిధ రకాల వ్యాధులకు ఆయుర్వేద చికిత్సలు అందిస్తున్నాను. ప్రస్తుతం నేను మీ ముందుకు ఒక చక్కని ఔషధ ప్రక్రియతో మీ ముందుకు రావడం జరిగింది. మనకందరికీ తెలుసు, తులసి అనేది సర్వరోగ నివారణ అని మన వాళ్ళందరూ చెప్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. అది చిన్నప్పటి నుంచి మనం వింటూనే ఉన్నాం. అంటే చాలా చిన్న వయసు నుంచి తులసి సర్వరోగ నివారణి, తులసి ఉన్న చోట రోగాలు ఉండవు అని చెప్తూ ఉంటారు. కానీ దాన్ని ఏ విధంగా వాడాలి, ఏ విధంగా వాడితే అది సర్వరోగ నివారణగా ఉంటుంది అనేది మనలో చాలామందికి తెలియదు. మామూలుగా ఏమనుకుంటూ ఉంటారంటే ఈ తులసి అనేది సర్వరోగ నివారణ అని చెప్తారు, కానీ కానీ ఏ ఏ వ్యాధులకి ఎలా పనిచేస్తుంది అనేది మనకు తెలియదు. దాని మీద క్లియర్గా లేదు. కానీ చాలామంది ఏమనుకుంటారంటే ఇది కేవలం జలుబు, దగ్గు లేదా ఇతర చిన్న చిన్న జ్వరాలకి ఇటువంటి వాటికి లేదా చిన్న పిల్లలకు సంబంధించినటువంటి జబ్బులకు మాత్రమే పనిచేస్తుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇది చాలా అపోహ మాత్రమే. తులసి అనేది రకరకాలైనటువంటి అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు పనిచేస్తుంది. అది ఏ విధంగా పనిచేస్తుంది, దాన్ని ఎలా వాడాలి అనేటువంటి విషయాలు మాత్రం కొంతమందికి చక్కగా తెలుసు, కొంతమందికి అరకొరగా తెలుసు. కానీ మనం ఇప్పుడు దాన్ని ఏ విధంగా వాడితే అన్ని రకాల వ్యాధులకు పనిచేస్తుంది, అన్ని రకాల అది ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, మనకిప్పుడు ఇక్కడ కనిపిస్తున్నటువంటి మొక్క తులసి మొక్క. ఈ తులసి మొక్క రకరకాలుగా ఉంటాయి. ఈ తులసి మొక్క దీన్ని సీతమ్మ తులసి అని, అలాగే నల్లగా ఉన్నటువంటి దాన్ని కృష్ణ తులసి అని, అలాగే కొన్ని చిన్న చిన్న ఆకులతో కలిగి ఉంటాయి, అటువంటి దాన్ని అడవి తులసి అని అంటూ ఉంటారు. ఇలా ఏ రకమైనటువంటి తులసి అయినప్పటికీ కూడా మనకు ఈ రకమైనటువంటి వ్యాధుల్లో వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది తులసి అంటే కేవలము ఏదో చిన్న చిన్న జలుబులకు దగ్గులకు అనేటువంటి భావన నుంచి ఇప్పుడు మనం ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఇది చాలా గొప్ప మూలికగా మీకు ఆల్రెడీ ఉన్నటువంటి భావమే బలపడుతుంది. అది గొప్ప మూలిక అని అందరూ చెప్పగా విన్నారు మీరు, కానీ ఎలా గొప్ప మూలిక అనేది ఇప్పుడు మనకు తెలుస్తుంది. ఇందులో ఏమంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ తులసి మొక్కల్ని మీరు ఏం చేయాలంటే ఒక ఇరవై ఒక్క ఆకు తీసుకోవాలి. ఇరవై ఒక్క ఆకు పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకైతే ఏడు ఆకులు తీసుకోవాలి. ఈ ఏడు ఆకులు చిన్నపిల్లలకి, అలాగే ఇరవై ఒక్క ఆకు పెద్దవాళ్ళు తీసుకొని దీన్ని ఏం చేయాలంటే కల్వంలో వేసి లేదా రోట్లో వేసి మెత్తగా పొడి చేయాలి. ఈ కల్వంలోను రోట్లోను వేసి మెత్తగా పేస్ట్ చేయాలి, పొడి కాదు పేస్ట్ చేయాలి. అంటే పచ్చిదే కాబట్టి పేస్ట్ చేయాలన్నమాట. ఈ పేస్ట్ చేసిన తర్వాత దీన్ని యాభై గ్రాముల పెరుగులో కలిపి యాభై గ్రాముల పెరుగులో బాగా కలుపుకొని తాగాలన్నమాట. ఈ విధంగా యాభై గ్రాముల పెరుగులో ఉదయము సాయంకాలము పరగడుపునే తాగేయాలి. ఈ పెరుగు తీయనైన పెరుగు అయి ఉండాలన్నమాట. అంటే మనము రాత్రి పేరబెడితే ఉదయాన్నే, లేదా ఉదయాన్న పేరబెట్టిన దాన్ని సాయంత్రము వాడుకునేటట్లుగా ఉండాలి. అంతేకాని అది పులవకూడదు. పులిసిందనుకోండి, ఆ పులిసిన దాన్ని ఏమైపోతుందంటే పులిసినటువంటి వాటి వల్ల ఔషధము అంత గుణవంతంగా పనిచేయదనమాట. కాబట్టి మీరు ఆ పుల్ పుల్లగా ఉన్నటువంటిది కాకుండా తీయగా ఉన్నటువంటి పెరుగుని వాడుకోవాలన్నమాట. ఈ పెరుగులో ఈ ఇరవై ఒక్క ఆకుల తులసిని పేస్ట్ని కలిపేసి చక్కగా రంగరించేసి ఉదయము సాయంకాలము తాగుతూ ఉండాలి. ఈ విధంగా తాగటం వల్ల అనేక రకాలైనటువంటి వ్యాధులు నయమైపోతాయి అన్నమాట. అంటే మనకు జనరల్గా తెలిసినంత వరకు ఏం ఏం తెలుసు మనకు? చిన్నపిల్లల్లో దగ్గులు పోతాయి, చిన్నపిల్లల్లో జలుబు తగ్గుతుంది, అలాగే జలుబు మనకు వచ్చినా తగ్గుతుంది, లేదా ఇతరత్ర చిన్న చిన్న జ్వరాలు పోతాయి. అంటే దీర్ఘకాలిక జ్వరాలైనా సరే జ్వరాలు పోతాయి. నేనే కూడా ఒక వీడియోలో దీని యొక్క గొప్పతనాన్ని జ్వరాల మీద ఏ విధంగా పనిచేస్తుందో చెప్పడం జరిగింది. అయితే ఈ వీడియోలో మీకు దీని పట్ల విపరీతమైనటువంటి గౌరవం పెరుగుతుంది, చాలా గొప్ప గొప్ప మూలిక ఇది అనేటువంటి భావం మీలో బలపడుతుంది. దీనివల్ల ఏ ఏ ప్రయోజనాలు ఉన్నాయి అన్న విషయం కూడా మీకు చక్కగా అర్థమైపోతుంది. ఇదో చూస్తున్నారు కదా ఈ తులసి మొక్క. ఇలాంటి తులసి మొక్కలు ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వర్షం బాగా పడటం వల్ల కొంత పెద్ద పెద్దగా కూడా ఉన్నాయి ఆకులు, కొన్నిసార్లు చిన్నగా కూడా ఉంటాయి. చిన్నగా ఉన్నప్పుడు ఒక రెండు నుంచి మూడు ఆకులు ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. అలాగే ఇరవై ఒక్క ఆకు తీసుకుంటే చాలు. చిన్నపిల్లల్లో ఈ రకమైనటువంటి జబ్బులు ఉన్నప్పుడు చిన్నపిల్లల్లో మీరు ఏడు ఆకులు తీసుకోండి, ఏడు నుంచి పది అయినా పర్వాలేదు. కొన్నిసార్లు పన్నెండు ఆకులు కూడా తీసుకోవచ్చు. ఒకవేళ పదిహే పన్నెండేళ్ళు దాటిన వాళ్ళకైతే కనుక ఇరవై ఒక్క ఆకే తీసుకోండి. పన్నెండేళ్ల లోపున్నటువంటి వాళ్ళకైతే ఒక ఏడు ఆకులు తీసుకుని వాళ్ళకి ఈ రకమైనటువంటి ఔషధాన్ని తయారు చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక దీని ద్వారా ఏ ఏ వ్యాధులు పోతాయి, ఇప్పుడు ఇది గొప్పగా పనిచేస్తుంది, దీని ఔషధాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేటువంటి విషయం మీరు తెలుసుకున్నారు కదా. ఇప్పుడు ఏ ఏ వ్యాధులు దీని ద్వారా పోతాయి, ఏ ఏ వ్యాధులు ఈ తులసి గొప్పగా పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మనం అనంతపురంలో రత్నవేద ఆయుర్వేద ప్రకృతి ఆశ్రమం పేరుతో రకరకాలైనటువంటి వ్యాధులకు చికిత్సలు అందిస్తూ ఇక్కడ ఆశ్రమం నిర్వహిస్తున్నాము. ఈ ఆశ్రమంలో అన్ని రకాలైనటువంటి ఆ వ్యాధులకు చికిత్సలు అందిస్తూ ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఇక్కడికి రకరకాల ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఔషధాలు తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఈ విశాలమైనటువంటి ప్రాంగణంలో మనము ఈ ఔషధాలని తయారు చేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి వారికి అందిస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ తులసి మూలిక ఏ ఏ వ్యాధుల మీద పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఈ వీడియోని మనం మన రత్నవేద ఆయుర్వేద ఆశ్రమంలోంచే చేస్తున్నాం. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి పచ్చికంత ఆశ్రమంలో ఉంటుంది. ఇది అనంతపురం నగరానికి సమీపంలోనే బుక్కరాయ సముద్రం పక్కనే ఉంటుందన్నమాట. ఇది ఒక త్రీ కిలోమీటర్స్, మీరు ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా వస్తే కూడా ఒక త్రీ కిలోమీటర్స్ మీకు అనంతపురం నగరానికి అవుతుంది. అంటే బస్ స్టాండ్కి ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ ఆశ్రమం ఉంటుందన్నమాట. ఇక తులసికి సంబంధించిన విషయానికి వద్దాం. ఈ తులసిని మీరు ఈ విధంగా ఇరవై ఒక్క ఆకులు పేస్ట్గా చేసుకొని ఒక తీయటి పెరుగులో వేసుకొని ఉదయం సాయంకాలం తాగటం వల్ల ఏ ఏ రకాలైనటువంటి వ్యాధులు పోతాయి అని అంటే, చిన్నప్పటి నుంచి అంటే పుట్టుకతో సహా వచ్చేటువంటి జలుబులు కొంతమంది ఉంటాయి. పుట్టుకతో సహా జలుబు వస్తుంటుంది. ఆ పుట్టుకతో వచ్చేటువంటి జలుబులు కానీ, ఆస్తమా వ్యాధులు కానీ, తర్వాత దగ్గు కానీ, అంటే పురాణమైనటువంటి దగ్గులు కానీ, అంటే చాలా ఏళ్లుగా ఉన్నటువంటి దగ్గు ఉంటుంది. అటువంటి దగ్గులు కూడా దీన్ని మీరు మూడు వారాల నుంచి మూడు వారాల నుంచి మూడు నెలల వరకు చేయాలి. ఈ మూడు వారాల నుంచి మూడు నెలల వరకు చేసే క్రమంలో మీరు ఏవైనా ఔషధాలు వాడుతూ ఉంటారు కదా, అంటే రకరకాలైనటువంటి పద్ధతుల్లో మీరు వాడుతూ ఉంటారు. అంటే ఆయుర్వేదం కావచ్చు, లేదా అలోపతి కావచ్చు, హోమియో, సిద్ధ, యునాని ఇలాంటివన్నీ కూడా మీరు ఔషధాలు వాడుతూ ఉంటారు కదా. ఈ ఔషధాలు వాడుతూ ఉన్నటువంటి వాళ్ళు కూడా దీన్ని అదనంగా వాడుకోవచ్చు. అంటే ఆ ఔషధాలని మానాల్సిన అవసరం లేదు. ఆ ఔషధాలని మానకుండా కేవలము మీరు ఈ ఔషధాన్ని మాత్రమే వాడి నయం చేసుకోవాలన్న నిబంధన ఏం లేదు. మీరు ఆ ఔషధాలు మీకు నమ్మకంగా ఉన్నటువంటి ఔషధాలను వాడుకుంటూనే దీన్ని ఒక మూడు వారాలు మూడు వారాల నుంచి మూడు నెలల వరకు దీన్ని వాడుకోవాలి. చాలామందికి మూడు వారాలకే నయమైపోవచ్చు, కొంతమందికి మూడు నెలలు పట్టవచ్చు. కానీ దీని శాస్త్రం చెప్పినటువంటి విధి ఏంటంటే దీనిని మూడు నెలల పాటు వాడుకోవాలన్నమాట. ఈ విధంగా వాడుకోవటం వల్ల మీకు నేను ఇందాక చెప్పినటువంటి వ్యాధులతో పాటు మలబద్ధకము, బంక విరేచనాలు, కీళ్ళు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, వెన్ను నొప్పులు, కళ్ళ మంటలు, జ్ఞాపక శక్తి లేకపోవడము. చాలామందికి వయసు అయిన తర్వాత కొంతమందికి జ్ఞాపక శక్తి పూర్తిగా లోపం వచ్చేస్తూ ఉంటుంది. మనుషుల్ని కూడా గుర్తుపట్టకుండా ఉంటారు. ఒకవేళ వయసు అయ్యి మనుషుల్ని గుర్తుపట్టకుండా ఉంటే, ఒకవేళ అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నా నెంబర్కి ఫోన్ చేయండి, నేను తగిన సలహా ఇస్తాను. లేదు సాధారణంగా ఉన్నటువంటి జ్ఞాపకశక్తి లోపం పిల్లల్లో అయితే కానీ పెద్దల్లో కానీ దీనివల్ల పోతుందన్నమాట. అలాగే కిడ్నీకి సంబంధించిన వ్యాధులు, లివర్కి సంబంధించిన వ్యాధులు, కిడ్నీకి సంబంధించిన వ్యాధుల్లో చాలామందికి కిడ్నీలో రాళ్ళు ఉంటాయి. దీన్ని వాడుకోవడం వల్ల త్రీ మంత్స్లో కిడ్నీలో రాళ్ళు పోతాయి. అలాగే కిడ్నీలో క్రియాటిన్ విపరీతంగా పెరిగి ఉంటుంది. క్రియాటిన్ పెరిగేసి కిడ్నీలు పనిచేయకుండా అయిన దశ ఉంటుంది. అలాంటప్పుడు రకరకాల ఔషధాలను వాడుతూ ఉంటారు. అవి వాడుతూ కూడా దీన్ని ఉదయం సాయంకాలం తీసుకోవటం వల్ల ఖచ్చితంగా అదనపు బలం వస్తుంది. ఈ వ్యాధి పూర్తిగా అతి త్వరలో నయమైపోతుంది. అంటే ఇది కొన్ని వ్యాధులు మనకు నయం కావు అనేటువంటి భావనలోనే మనం ఉంటాం. అలా కాకుండా పూర్తిగా నయమైపోయి సంతోషంగా ఉంటారు. అలాగే లివర్కి సంబంధించినటువంటి ఏమైనా సమస్యలు ఉంటే కూడా దీని ద్వారా బాగా అయిపోతాయి. తర్వాత పేగుకు సంబంధించి అంటే అల్సర్ ఉంటుంది, పేగు పూత ఉంటుంది, పేగుల్లో వాపు ఉంటుంది, మలబద్ధకం ఉంటుంది. ఇట్లాంటి వా ఇటువంటి వాటివన్నీ కూడా మూడు వారాల నుంచి మూడు నెలలలోపు నయమైపోతాయి అన్నమాట. అలాగే ఇంకా వీటిల్లో చర్మ వ్యాధులు ఉంటాయి. రకరకాల చర్మ వ్యాధులు ఉంటాయి మనకు. అంటే సోరియాసిస్ కానీ, లేకపోతే ఎగ్జిమా కానీ, ఇట్లాంటి కొంచెము ఏనుగు చర్మం వ్యాధులు కానీ ఇలాంటివన్నీ ఉండి విపరీతంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కొంతమందికి చర్మం నల్లగా కమిలిపోయి విపరీతంగా మంట, దురద పెడుతూ ఉంటుంది. అటువంటి వ్యాధులు కూడా మీరు వాడుకునే ఔషధాలతో పాటు ఆ ఔషధాలని వాడుకుంటూనే దీన్ని కూడా వాడుకోవచ్చు. కాబట్టి మీకు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకోకుండా, అంటే ఇప్పుడు మీరు తింటున్నది కేవలం తులసి పెరుగు అంటే తులసి ఆకులు ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు నోట్లో వేసుకొని నమిలే ఉంటారు మీరు. అట్లాగే పెరుగును కూడా నిరంతరం తింటూ ఉంటారు. ఈ పెరుగు తులసినే ఒక ఔషధంగా పనిచేస్తుంది అనమాట. ఈ పెరుగు తులసి ఔషధం చాలా గొప్ప ఔషధం, అద్భుతమైనటువంటి ఔషధం కూడా. దీన్ని వాడుకోండి. అలాగే ఇప్పుడు నేను చెప్పినటువంటి కిడ్నీకి సంబంధించిన వ్యాధులే కాకుండా రక్తంలో రక్త లోపం ఉంటుంది. అంటే కొంతమందికి రక్తలేమి ఉంటుంది, రక్తం సరిగా పడదు, శరీరంలో రక్తం ఉండదు. అట్లాగే కొంతమందిలో రక్తం కలుషితమై ఉంటుంది, రక్త కలుషితం వల్ల కూడా చర్మ వ్యాధులు వస్తుంటాయి. అలా రక్తం కలుషితం అవడం కానీ లేదా రక్త లోపం ఉండటం వల్ల ఇలా అన్ని రకాలైనటువంటి వ్యాధులు కూడా ఈ తులసి ప్రసాదం వల్ల పోతాయి. అంటే దీన్ని తులసిని మనం ప్రసాదంగా మా మా భావిస్తూ ఆశ్రమాల్లో చెప్తూ ఉంటారు, వచ్చిన వాళ్ళకి సలహా ఇస్తుంటారు. నేను మొదటిసారిగా వీడియో రూపంలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. మీరు దీన్ని ఖచ్చితంగా వాడుకోండి. తులసి అనేది ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఈ మూడు నెలల పాటు నాలుగు నెలల పాటు బాగా దొరుకుతుంది. కొంతమందికి ఇంట్లోనే వనాలు వేసుకొని ఉంటారు. ఆ తులసిని ఆ విధంగా వాడుకొని చేసుకోండి, ఏ విధమైనటువంటి జబ్బున్నా సరే. ఇక కేవలం వీటికైనా ఇంకా ఏమిటికైనా పనిచేస్తుందా అంటే కడుపు నొప్పులు కానీ, కాళ్ళ నొప్పులు కానీ, నరాల బలహీనత కానీ వీటన్నిటికీ పనిచేస్తుంది. అలాగే కళ్ళు మంట, కళ్ళ నొప్పులు, కళ్ళకు సంబంధించినటువంటి అన్ని సమస్యలకి ఇది బాగా పనిచేస్తుంది. రెండవది, ఇక ఇంకా ఇంకా భయంకరమైనటువంటి వ్యాధులు ఏమంటే క్యాన్సర్ ఉంటుంది. ఈ క్యాన్సర్ వ్యాధికి వాడుకునేటువంటి మందులు వాడుకునే వాళ్ళు కూడా దీన్ని వాడుకోండి. ఈ మూడు వారాల నుంచి మూడు నెలల్లో విప్లవాత్మకమైనటువంటి మార్పు కనిపిస్తుంది ఆరోగ్యంలో. అంటే చాలా మెరుగైనటువంటి స్థితి కనిపిస్తుంది. అవసరం అనుకుంటే ఇంకొన్నాళ్ళు కూడా వాడండి. ముఖ్యంగా స్త్రీలలో ఉన్నటువంటి గర్భకోశ వ్యాధి ఉంటుంది కదా, గర్భకోశ క్యాన్సర్ ఉంటుంది కదా, ఆ గర్భకోశ క్యాన్సర్ కానీ లేదా బ్లడ్ క్యాన్సర్ కానీ లేదా లంగ్ సోరోసిస్ అని అంటూ ఉంటారు. అంటే ఆస్తమా వ్యాధులనే ఇది ఒక పద్ధతి, చాలామందికి తీవ్రంగా ఉంటుంది. అసలు వాళ్ళు కొంతసేపు కూడా ఫోన్లో కూడా మాట్లాడలేరు. అంటే ఎవరితో అయినా ఒక రెండు నిమిషాలు మాట్లాడేపాటికే ఆయాసం వస్తుంది. అటువంటి పరిస్థితి కూడా దీనికి పూర్తిగా తగ్గిపోతుంది. కాబట్టి ఇంకా నేను చెప్పినవి చెప్పనివి అన్ని వ్యాధులు కూడా దీంతో తగ్గుతాయి. కాబట్టి స్త్రీలలో అయితే కనుక అనేక రకాల వ్యాధులు తగ్గుతాయి. అంటే కేవలం నేను గర్భకోశానికి సంబంధించినటువంటి వైట్ డిశ్చార్జ్, రెడ్ డిశ్చార్జ్ ఇటువంటివే కాకుండా వాళ్ళకు ఉన్నటువంటి రకరకాల వ్యాధులు, అంటే హెయిర్ ఫాలింగ్ ఆగిపోవడం కానీ, లేకపోతే చర్మంలో కాంతి నిగారింపు రావటం కానీ, ఇలా రకరకాలైనటువంటి వ్యాధుల మీద ఇది చక్కగా పనిచేస్తుంది. కాబట్టి ఈ తులసి అనేది ఒక అమృతతుల్యమైన ఔషధంగా మీరు నమ్ముతారు. కానీ దాన్ని ఏ విధంగా వాడితే అది అమృతతుల్యం అవుతుందో అనేటువంటి అంశం మీకు తెలియజేసేందుకే నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఖచ్చితంగా మీరందరూ కూడా, అంటే రకరకాలైనటువంటి వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ ఔషధాన్ని వాడండి. ఒకవేళ మీకు ఏదైనా అనుమానం వస్తే, దానికి సంబంధించి ఏదైనా అనుమానం ఉంటే నాకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. నేను మీకు ఖచ్చితంగా సలహా ఇస్తాను. ఆ సలహాను పాటించి మీరు ఈ వ్యాధిని ఖచ్చితంగా నయం చేసుకోవచ్చు. పైగా బీపీ ఉంటుంది కదా, బీపీ లో బీపీ కానీ హై బీపీ కానీ మూడు వారాల నుంచి మూడు నెలల్లో లో బీపీ కానీ హై బీపీ కానీ తగ్గిపోతుంది. ఇది ఇందులో ఉన్నటువంటిది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అందరికీ తులసి విరివిగా దొరుకుతుంది కాబట్టి మీకు ఏ వ్యాధి ఉన్నప్పటికీ కూడా ఉదయాన సాయంకాలము, అంటే ఉదయాన్నే మొహం కడుక్కుంటేనే మీరు ఉదయం పరగడుపునే తినండి. ఒక అర్ధ గంట వరకు ఈ ఔషధం తీసుకున్న తర్వాత ఒక అరగంటనో లేదా ముక్కాలు గంటనో ఏం తీసుకోవద్దు. అంటే మీకు కాఫీ టీలు ఇటువంటి తీసుకునే అలవాటు ఉన్నప్పటికీ కూడా వాటిని తీసుకోకండి. అలాగే సాయంత్రం అంటే మీరు రాత్రి ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు భోంచేస్తారనుకుంటే సాయంత్రం ఆరు గంటలకే దీన్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక అరగంట పాటు లేదా గంట పాటు ఏమీ తీసుకోకుండా ఉండండి. ఈ విధంగా మీరు ఏ మందులు వాడుతున్నా మందులు మానకండి. మీరు అలోపతి అయినా, ఆయుర్వేదమైనా, హోమియో అయినా, సిద్ధ అయినా, యునాని అయినా ఏవైనా సరే మీరు మందులు వాడటం మానకండి. మానకుండా దీన్ని అదనంగా వాడండి. ఇది కేవలం ఆహారం లాంటిదే. అంటే పెరుగులో మామూలుగా చక్కెర కలుపుకొని తింటారు కదా కొంతమంది, అలాగే ఇక్కడ తులసి కలుపుకొని తింటున్నారు. ఈ విధంగా తినటం అనేది చాలా గొప్ప ఔషధంగా పనిచేస్తుంది. అలాగే ఒకవేళ కొంతమందికి సైనస్ కానీ ఆల్రెడీ ఇట్లాంటివి ఉన్నప్పుడు పెరుగు పడదు కొంతమందికి. ఈ పెరుగు పడనప్పుడు ఏం చేస్తారు, పెరుగు పడలేదు కదా అని చెప్పేసి వదిలేరు కదా, వదిలేయకూడదు కదా. కానీ వ్యాధి నయం కావాలి కాబట్టి దీనికి పెరుగు పడని వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే విపరీతమైనటువంటి చలువతత్వం కలిగినటువంటి శరీరం ఉన్నటువంటి వాళ్ళకి పెరుగు పడకపోతే మీరు ఏం చేస్తారంటే, మీరు ఒకటి లేదా రెండు స్పూన్లు తేనె కలుపుకొని తీసుకోండి. దాన్ని తేనె కలుపుకొని తీసుకోండి. పిల్లలకైతే కనుక దాన్ని తులసిని వేసి నీళ్ళలో కాంచి దాన్ని ఒక టీ మాదిరి కాంచేసి కొంచెం తేనె వేసి తాగిస్తా ఉండండి. అట్లయినా చేయండి. ఏదో ఒక రూపంలో తులసిని ఆ విధంగా లోపలికి తీసుకోండి. పెరుగులో తీసుకుంటే చాలా ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి. చలువతత్వం కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తేనెతో తీసుకోండి. ఇది ఈ విధంగా చేస్తే చాలు, అన్ని రకాలైనటువంటి వ్యాధులకు పనిచేస్తుంది. కాబట్టి దీన్ని మీరు చక్కగా వాడుకొని ఉపయోగపెట్టుకుంటారని అనుకుంటాను. ఇది వాటికి నేను మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.